V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి మందపల్లి హై స్కూల్లో హెచ్ఎంగా పనిచేస్తున్నటువంటి బెజగామ వెంకటేశంకు రిటైర్మెంట్ అయ్యి మరుసటి రోజే ఇవ్వాల్సిన యొక్క బెనిఫిట్స్ని ఇప్పటి వరకు 10 నెలలుగా బెనిఫిట్స్ రాకపోవడంతో హైకోర్టును ఆశ్రయించిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి బెజగామ వెంకటేశం హెచ్ఎం గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇటువంటి ఒక కుటుంబం కూడా అందరు ఆశపడే పరిస్థితి ఉంటుంది కాబట్టి రిటైర్మెంట్ అయ్యి 10 నెలలు అయినా కూడా ఇప్పటి వరకు రాకపోవడాన్ని హైకోర్టును ఆశ్రయించారు. ఏం చెప్తారు సార్ ఆ విషయంలో మీరు?
ఉద్యోగస్తులకి రిటైర్మెంట్ కాగానే ఎన్నో కోరికలు ఉంటాయి. తర్వాత ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేకపోతే గృహ ఇంటి నిర్మాణానికి సంబంధించిన విషయం కావచ్చు, లేకపోతే ఈఎంఐలు తీసుకున్నటువంటివి కావచ్చు, రకరకాల ఆశలు ఉంటాయి. తర్వాత 10 నెలల నుంచి కూడా ఎలాంటి డబ్బులు రాకపోయే వరకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత మేము దాచుకున్నటువంటి పిఎఫ్ అమౌంట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. 10 నెలల నుంచి అధికారులను కలిసి ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినా ఫలితం శూన్యంగా ఉంది. కాబట్టి దీన్ని మేము కోర్టే పరిష్కారం చేస్తారనే ఉద్దేశంతో హైకోర్టుకు పోవడం జరిగింది. High court 8 వారాల లోపల చెల్లించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అంటే మీరు ఉద్యోగం చేసే సమయంలో ప్రతి నెల మీకు వచ్చే డబ్బుల్లో కూడా కటింగ్ పెట్టి ఇప్పుడు తీసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇలా చేయడం వల్ల రాబోయే తరానికి ఏం చెప్తారు సార్ మీరు?
అంటే ఎన్నో రిటైర్మెంట్ స్టేజ్లో శేష జీతం ప్రశాంతంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పరిస్థితిని తట్టుకునే విధంగా ఉండాలంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేది రావాలని మనం ముందుగా జీపీఎఫ్ పెంచుకోవడం కానీ, తర్వాత ఈఎల్స్ ప్రిజర్వ్ దాచిపెట్టుకోవడం కానీ ఉంటుంది. దాచిపెట్టుకున్నటువంటి ఈఎల్స్ కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. తర్వాత పిఎఫ్ అమౌంట్ కూడా రాలేదు. ఇవన్నీ కూడా చాలా అసౌకర్యానికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే, అంటే ఎంతోమంది విద్యార్థులను కూడా తయారు చేసిన ఘనత కూడా ఒక ఉపాధ్యాయులదే కాబట్టి మీకే ఎటువంటి సమస్యలు వస్తున్నాయి? రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏం విజ్ఞప్తి చేస్తారు ఈ విషయంలో?
అంటే ఉద్యోగస్తులకు చాలా వరకు అందరూ కూడా రిటైర్మెంట్ చివరి రోజే అన్నీ వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా చెల్లిస్తాము అనేటువంటి మాటలు మాట్లాడుతుండ్రు. అవి అన్నీ కూడా ఇప్పుడు చూస్తుంటే అవి అన్నీ ఫలితాన్ని ఇవ్వడం లేదు. దీనివల్ల చాలా అసౌకర్యానికి గురవుతుండ్రు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇకనైనా రిటైర్మెంట్ నాడే అన్ని బెనిఫిట్స్ వచ్చేటువంటి రావడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. తర్వాత ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత ఆఫీసుల చుట్టూ తిరగడము, తర్వాత అతను చేసినటువంటి పని లాస్ట్కు ఈ ఆఫీసుల పని తిరగడము, రకరకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది.
Thank you. అంటే తన యొక్క జీవన విధి విధానాలతో కూడా ఎంతో ప్రక్రియగా గతంలో తన ఉద్యోగం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతో సిస్టమేటిక్గా పనిచేస్తూ విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయులకు ఇటువంటిది మళ్ళీ జరగకుండా ఉండాలి. ఎందుకంటే హైకోర్టును ఆశ్రయిస్తేనే మాకు న్యాయం జరిగే విధంగా ఉండకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకొని ఒక ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులకు కూడా న్యాయం జరిగే విధంగా తొందరగా వాళ్ళకి బెనిఫిట్స్ వచ్చే విధంగా ఉండాలని చెప్పి బెజగామ వెంకటేశం కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.